మొదటి పేరు Rahul Ram Adabala. Adabala Rahul Ram గారిని రాయ. మరి ఎవరిని కొట్టొద్దు, రాయి తీసుకుని.
శీర్షిక వచ్చేసి యువ రక్తంతో మరో ప్రపంచం. మన హరిహర దేవలరాజు గారు అన్నట్టు ప్రస్తుత ప్రభుత్వానికి కానీ దేనికైనా ఒక పాఠం చెప్పాలంటే గుణపాఠం లాంటిది అన్నట్టు. యువ రక్తమా మరో ప్రపంచం, మరో ప్రపంచం తయారు చేసి విప్లవాన్నే విల్లుగా చేసి బాణంలాగా దూసుకుపోదాం. ఆ ప్రపంచాన్నే గాడిలో పెట్టి గాడిద లాంటి బద్ధకాన్నే బూడిద చేద్దాం. యువకులందరూ నాతో వచ్చి నాయకులై ఎక్కి కుర్చి బల్లలు గుద్ది బిల్లులు పెట్టి బానిస బతుకులు బద్దలు కొట్టి పేదరికాన్నే పేక మేడలా కూల్చివేయగల సత్తా మనదని ప్రపంచానికే చాటి చెప్పుదాం. ప్లాస్టిక్ వద్దని చాటింపేసి అమ్మినోడికే బేడీలేసి తయారు చేసే వాడి దగ్గర పన్నులు దొబ్బదు, మిద్దులు కట్టదు. ధూమపానం నిషేధం అంటూ మద్యం తాగితే చస్తావంటూ పరపతి కోసం అనుమతులు ఇవ్వదు. జననం నుండి ఖననం దాకా జనం బ్రతుకులే పణంగా పెట్టదు యువరక్తం. విప్లవం అన్నది ప్రతి యువకుడి మతి స్థిమితంలో, మస్తిష్కంలో, మది తలుపులలో, మన వెలుపులలో, నర నరాల్లో, నవనాడులలో తాండవమాడి తారలు చేరాలి. ఈ సమాజంలో మార్పుని తేవాలి. భావి తరాలకు నీ మార్పే ఓ తీర్పుగా మలచాలి. యువ కెరటమా, కేవలం మేలుకోకు, మేలు కొలుపు. సందేశం: యువ రక్తం అంటే పాటుపడడానికి పని లేదని, సాపాటుకు పంట లేదని చేతులు కట్టు కూర్చోకు. లే, నడుం బిగించు, ప్రశ్నించు. పోరాడే సత్తువ నీలో ఉంది. తిరగబడే తెగింపు నీ రక్తంలో ఉంది. నీలో ప్రవహించే నెత్తురు స్వాతంత్రం వచ్చాక పుట్టిన మీ నాన్నది కాదు. తెల్లదొరల అరాచకాలను ఎదుర్కొని ఎముకలు విరిగినా, మాంసం కుళ్ళినా, తోటాల తాకిడికి రక్తం ఏరులై పారినా తెగించి స్వాతంత్రం తెచ్చుకున్న మన తాత ముత్తాతలది. సంకల్పంతో శ్వేతదొరల నుండి స్వతంత్రాన్ని తెచ్చుకున్నారు. నువ్వు బీడు భూముల్ని పంట భూములుగా మార్చలేవా? ఆడదాన్ని చెరిచినోడిని వాడి ఆలోచనల్ని అంతమొందించేందుకు నూతన చట్టాలు రాయలేవా? కాలుష్యం అని, కరప్షన్ అని, అధిక జనాభా, అరాచకాలు, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, కోట్లలో సమస్యలు. వీటన్నింటినీ కాలరాయడానికి మరో రాజ్యాన్ని నిర్మిద్దాం. నూతన రాజ్యాంగాన్ని రచిద్దాం. గతం మరిచి స్వగతం విడిచి మరో ప్రపంచ సృష్టికి స్వాగతం పలుకుతున్నాను. Ugadi శుభాకాంక్షలు.
ధన్యవాదాలు తమ్ముడు. Rahul Roy చక్కటి కవితను వినిపించారు. యువరక్తం కాబట్టి ఉరకలేసే ఉత్సాహంతో శ్రీశ్రీ గారి యొక్క కవితను మరిపించే విధంగా ఆ బాణీలో చక్కటి కవితని రాసుకొచ్చారు. అంటే యువకుడు కదా, ఉత్సాహంతో రాసేశారు.